దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అంటూ తెలుగులో ప్రసంగాన్ని ప్రారంభిస్తూ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి సంబంధించిన కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని బీజేపీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ మీడియా సమావేశంలో మాట్లాడారు. నిర్మలా సీతారామన్ గంటన్నర తన బడ్జెట్ ప్రసంగంలో మధ్యతరగతి ప్రజల దృష్టిలో ఉంచుకుని అత్యంత ఉపయోగకరమైన పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపుతో పాటుగా పలు భారీ ప్రకటన చేశారని, ఈ బడ్జెట్ సామాన్యులకు గొప్ప ఉపశమనం కలిగించింది. మొబైల్, టీవీ, ఎలక్ట్రిక్ కార్ వంటి వస్తువులు చౌకగా లభించనున్నాయి. ఎనభై రెండు వస్తువులపై సెస్ తొలగించారు. గిగ్ వర్కర్లకు ఆరోగ్య బీమా, కొత్త ఉడాన్ పథకాన్ని ప్రారంభించనున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారన్నారు. ఇచ్చిన హామీలను మరచి కేంద్ర ప్రభుత్వంపై అసత్య ప్రచారం మానుకోవాలని హెచ్చరించారు. కార్యక్రమంలో బీజేపీ రూరల్ మండల అధ్యక్షుడు పరమేష్, మంద రాజేందర్, బోనాల్ శివ, అనిల్ తదితరులున్నారు.
అన్ని రంగాల ప్రజలకు అనుకూలంగా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ఏమో అంటే వీళ్ళకు అనుకూలంగా లేదు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ రాష్ట్రాల వారీగా విభజిస్తుందా ఒకసారి మరి తెలుగులో అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో బడ్జెట్ రూపొందిస్తే జిల్లాల వారీగా బడ్జెట్ ఇస్తుందా మరి ఎక్కడన్నా? దాదాపు ఈ నలభై యాభై సంవత్సరాల కింద ఇంత మంచి బడ్జెట్ కూడా ఎక్కడ జరగలేదని మన ఆర్థిక నిపుణులు కూడా చెప్తా ఉన్నారు. మరి మిడిల్ క్లాస్ పబ్లిక్, ప్రత్యేకంగా ఉద్యోగులకు, చిన్న స్థాయి ఉద్యోగులకు పన్నెండు లక్షలు చేయడం ఏదైతున్నదో నిజంగా కూడా అభినందనీయం అది. అట్లే టౌన్ డెవలప్మెంట్స్కు ఒక లక్ష కోట్ల రూపాయలు ఈసారి బడ్జెట్లో పెట్టింది. అంటే త్వరితగతిన అభివృద్ధి జరగాలనే ఆలోచనతో చేస్తూ ఉంది ప్రభుత్వం. కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఏవైతున్నాయో మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలకు పెంచింది దాని లిమిట్ను. మరి వీటన్నిటిని సూచించకుండా తెలంగాణకు జీ గుడ్డునిచ్చింది, తెలంగాణ రాష్ట్రానికి మాకు ఏమీ ఇయ్యలేదు అని చెప్పడం ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీ మూర్ఖత్వానికి నిదర్శనం అది. బ్లాక్మెయిల్ చేసి బ్లాక్మెయిల్ రాజకీయాలతోని రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైనాయో హామీలు తీర్చే దమ్ము లేదు. అనేకమైన హామీలు అధికారంలో కష్టానికి చేసిండ్రు. తులం బంగారం జాడపత్తలేదు, ఇరవై వందల మహిళలకు జాడపత్తలేదు. అవి ఏవి ఇవ్వకుండా కేవలం కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారిని, ఈ బీజేపీని తిట్టడానికే ఈ కాలయాపన చేస్తున్నాయి దాన్ని కూడా మేము అనుకుంటా ఉన్నాం. ఈ బడ్జెట్ ఏదైతే ఉన్నదో నిజంగా కూడా ప్రత్యేకంగా నరేంద్ర మోడీకి, నిర్మలా సీతారామన్ గారికి కూడా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.